అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు పానీపూరి చేసుకుందామండి. మొన్న పార్ట్ 1లో పూరీలు చేసుకున్నాం కదండి, ఇప్పుడు పానీ చేసుకుందామండి. మిక్సీ బౌల్లో పుదీనా ఎక్కువ, కొత్తిమీర తక్కువ వేసుకుని, 2 పచ్చిమిరపకాయలు వేసుకుని, కొంచెం అల్లం ముక్క వేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. నేను వడపెట్టనండి, అందుకని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఆరోగ్యానికి మంచిదండి వడపెడుతుంది దేనికి. ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండుని రసం తీసుకున్నానండి. ఎక్కువ వద్దండి, లైట్గానే చింతపండు రసం. నిమ్మకాయ, ఒక నిమ్మకాయ వేసుకుంటాం కదండి, ఒక నిమ్మకాయ రసం పిండుకుంటాంగా, అందుకని తక్కువ చింతపండు రసం రుచికి సరిపడా. ఇప్పుడు నిమ్మకాయ రసం అండి వేసుకున్నానండి. ఇప్పుడు దానిలో కావలసినవి ఉప్పు, కారం, చాట్ మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి. హాఫ్ స్పూన్ తీసుకున్నానండి, తక్కువ క్వాంటిటీ కాబట్టి రసం. ఇవన్నీ కలుపుకుని మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ తక్కువైతే కొంచెం కలుపుకోవచ్చండి టేస్ట్కి సరిపడా. ఎక్కువ క్వాంటిటీ అయితే స్పూన్ స్పూను అలా మనం పెంచుకుంటూ ఉంటామేనండి. టేస్ట్ సరిపోయిందండి, ఇప్పుడు మాకు సరిపోయింది ఉప్పు అంతా, తక్కువ క్వాంటిటీ కాబట్టి. ఇప్పుడు చాట్ చేసుకుందామండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. నేను ముందుగానే నానబెట్టుకుని 5-6 గంటల సేపు నానబెట్టుకుని 5 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకున్నానండి. బఠానీ, తెల్ల బఠానీ అండి. చాట్కి తెల్ల బఠానీయే వాడతారండి. ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి తిప్పుకుందామండి. బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. టమాటా ముక్కలు వేసుకుందామండి. తిప్పుకుందామండి. ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుందాం మగ్గే వరకు. మగ్గినాయండి. ఒకసారి తిప్పుకుని అడగంటకుండా కారము, ఒక స్పూనున్నర వేసానండి, 2 స్పూన్లు. మనం తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చండి చాట్లో. చాట్ మసాలా ఒక స్పూనున్నర వేసుకున్నానండి. ధనియాల పొడి కూడా ఒక స్పూను వేసుకుని, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని తిప్పుకుందామండి. ఒకసారి తిప్పుకుని కొత్తిమీర వేసుకుందాం. అది కూడా ఒకసారి తిప్పుకుందామండి. ఇప్పుడు ఉడికించిన బఠానీ వేసుకుందామండి. తిప్పుకున్నానుగా, పచ్చి ఫ్లేవర్ పోయిందండి. ఉడికించిన బఠానీ వేసుకుందాం. ఇది కూడా ఒకసారి తిప్పుకుందామండి. తిప్పుకుందాం. 4-5 నిమిషాలు మగ్గనిద్దామండి అట్లాగే మూత పెట్టుకుని. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాసుడు వాటర్, ఒక గ్లాసు, హాఫ్ గ్లాసు, గ్లాసున్నర అయినా వేసుకోవచ్చండి. చాటు ఎంత ఉడికితే అంత బాగుండిద్దండి. హై ఫ్లేమ్లో 4 నిమిషాలు ఉంచుకున్నాక సిమ్లోకి పెట్టుకుని నిదానంగా మగ్గనిద్దామండి. చాట్ చిక్కబడింది చూడండి. మరీ పలచగా వద్దు, మరీ చిక్కగా వద్దు, మీడియంగా ఉండాలండి. దింపుకున్న తర్వాత చిక్కబడిద్దండి అది, అందుకని చూడండి ఒకసారి తిప్పుకుని దింపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చాట్ రెడీ అయిందండి. ఫస్ట్ పార్ట్లో పూరీలు ఎలా తయారు చేసుకోవాలో పెట్టానండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా వచ్చినాయో ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండి పానీపూరి రెడీ అయ్యిందండి.